శ్రీకాకుళం జిల్లా పోస్ట్ ఆఫీస్ లో పొదుపు ఖాతాలు ఎంతో భద్రమని ప్రజలు భావిస్తుంటారు భవిష్యత్ ఉంటారు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లో కోటిన్నర రూపాయల సొమ్ము మాయం ముప్పై నాలుగు ఖాతాల నుంచి మళ్లించిన నేరస్తులు రంగంలోకి సిబిఐ ఖాతాదారులకు ఆందోళన వద్దు వడ్డీతో సహా సొమ్ము లభిస్తుంది పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ గత డిసెంబర్లో ఆగంతకులు ఈ సొమ్మును మాయం చేయగా ఇటీవలే ఆ విషయం బయటకు వచ్చింది గుర్తు తెలియని వ్యక్తి పోస్టాఫీస్ పోర్టల్లో ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయగా ఈ దర్యాప్తు ప్రారంభించిన ఉన్నతాధికారులు ముప్పై నాలుగు ఖాతాలలో సొమ్ము మాయమైనట్టు గుర్తించారు వెంటనే దర్యాప్తు ప్రారంభించి ఐదుగురు పోస్టాఫీస్ సిబ్బందిని సస్పెండ్ చేశారు ఈ నేపథ్యంలో పోస్టాఫీస్ అధికారులు ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ను శుక్రవారం సందర్శించారు నగదు మాయమైన ఖాతాదారులకు సమాచారం అందించారు వారి వద్ద నుండి పాస్ పుస్తకాలను ఈ సందర్భంగా పోస్టల్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ఆన్లైన్ ద్వారా గడువుకు ముందుగానే మూసివేసి ఆ సొమ్మును కాజేశారని పేర్కొన్నారు ఆన్లైన్ ద్వారా వచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేశామని ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ లో ఈ మేరకు ఖాతాదారుల నుండి క్లీన్ అప్లికేషన్లు ప్రాసెస్ చేస్తున్నామని అత్యధికంగా కిసాన్ వికాస్ పత్ర ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి ఈ ఘటన చోటు చేసుకుందని తెలిపారు ఉన్నతాధికారులు ఈ నేరాన్ని సిబిఐకు అప్పగించారని ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని వడ్డీతో సహా పూర్తి మొత్తాన్ని వాళ్ళకి చెల్లించడం జరుగుతుందని హామీ ఇచ్చారు ఎంతో కష్టపడి దాచుకున్న తమ మొత్తాలు ఇలా మాయం కావడం పట్ల ఖాతాదారులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వాలి ట్వంటీ థర్టీకి కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు పాన్ ఇండియా కాదు ఎట్టి ఇచ్చాపురంలోనే జరిగింది ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్ ఎవరిది టెన్ ల్యాక్స్ ఎవరిదే అలా ఎయిట్ ల్యాక్స్ పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు మీరు ఎక్నాలజ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి పాస్బుక్ ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తాను అది ఎప్పుడు వస్తా ఏంటో కూడా తెలియదు ఒరిజినల్ మీరు అదే అడిగాం సార్ ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్ మీకు ఒక జెరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నాం ఇస్తాము అది ఉంటే సరిపోద్ది అంటున్నారు మేమేమో ఇవ్వమంటున్నాము వెనక లేదమ్మా పది లక్షలు పది లక్షల ఐదు లక్షలు మీద ఐదు లక్షలు లేదండి ఎనిమిది లక్షలు పలేమంటున్నారు అండి అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి ప్రూఫ్ పెడతాము బుక్ ఇచ్చేస్తే మీకు రిసీప్ట్ ఇస్తాం అంటున్నారు మేము బుక్ ఇవ్వము క్లెయిమ్ అయితే బుక్ ఇస్తాం అని అంటున్నాను మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే ప్రూఫ్ పెట్టినటువంటి వ్యక్తికి మేము కాల్ చేస్తాం పోస్ట్ మాస్టర్ దగ్గర కాల్ చేసి విషయం అయ్యిందంటే అడిగాను మీ కంప్లైంట్ పెట్టారు కదా మీరు మీ అకౌంట్లో ఏమైనా పోయాయా లేకపోతే ఎవరి పోయాయి అని చెప్పేసి అడిగితే ఫోన్ నెంబర్ చేస్తే రాంగ్ నెంబర్ అని చెప్పేసి కట్ చేసి పెట్టేశారు తర్వాత ఇస్తే మేము ప్రాసెస్ చేయగలం కదా కంప్లైంట్ మేము ఎంక్వైరీ చేయగలని చెప్పేసి పోస్ట్ మాస్టర్గా రిప్లై ఇచ్చారు సో వెరీ నెక్స్ట్ తర్వాత ఆయన ఏ ఏ నెలల్లో ఫ్రాడ్ జరిగింది ఆన్లైన్ ద్వారా జరిగింది అని చెప్పేసి కొంతమంది డిపార్ట్మెంట్ వ్యక్తుల పేర్లు అవుట్సైడర్ పేర్లు మెన్షన్ చేయడం జరిగింది అప్పుడు అనమాట ఇలా జరగడానికి ఒకే ఒక కారణం ఉంటుంది సాఫ్ట్వేర్లో అలా జరిగితేనే ఈ ఈ ఆన్లైన్ క్లోజలన్నీ జరుగుతాయని భావించి డివిజనల్ సూ డివిజనల్ లెవెల్ అధికారులు అందరూ సూపరింటెండెంట్ గారు అందరూ కూడా ఇలా జరగవచ్చు అనే భావంశంతో మొత్తం చెక్ చేసాం చెక్ చేస్తే అప్పుడు ఇప్పుడు ఏవైతే అకౌంట్లు మీకు చూపించానో ఈ అకౌంట్లో అన్నీ కూడా అకౌంట్లన్నీ ఆన్లైన్లో క్లోజ్ అయిపోయాయని చెప్పేసి డిసెంబర్లోనే అయిపోయమ్ డిసెంబర్లో మీరే కాదమ్మా నమస్తే అండి నా పేరు ఎన్ శ్రీకాంత్ సోంపేట పోస్టల్ సబ్ డివిజన్ ఇన్స్పెక్టర్ మిత్రులు కమణాసన్ గారు శ్రీకాకుళం ఈస్ట్ సబ్ డివిజన్ ఇన్స్పెక్టర్ గారు ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చానంటే ఇక్కడ విచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక ముప్పై వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అవుతాయి సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే ఒక కస్టమర్ మేబీ అన్నోన్ పర్సన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టారు ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయలేం ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లు అన్ని అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయానికి తరగడం అందులో అయితే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మాసాలు ఎన్నెన్ని పోస్ట్ ఆఫీసులు జరిగి ఉంటాయి మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళు తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అనుకోండి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి సరే ఎన్ని అకౌంట్లకు సంబంధించి సుమారు ఇప్పటివరకు మాకు ఒక ముప్పై నాలుగు అకౌంట్లో ఇలా ఫ్రాడ్ జరిగిందని నేను వచ్చాను ఏఐ అకౌంట్ సార్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి కేవీపీ అని టీడీ అని అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కేవీపీ కిసాన్ వికాస్ పత్రంలో ఈ క్రీ నేచింగ్ ప్రాసెస్ చేయడం జరిగింది అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతా తగ్గితే మీకు ఇచ్చే హామీ లేదు సార్ తప్పకుండా ఆ డిపార్ట్మెంట్ ఉన్నటువంటిది బాధ్యత వహిస్తుంది కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్ వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యున్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది విప్పించడం జరుగుతుంది అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేశాం క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది ఇది ఉన్న స్థాయి దర్యాప్తుంది జరుగుతుంది తప్పకుండా జరుగుతుందండి జరిగింది కూడా ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగింది ఇన్ కేసు చేశారు ఓవరాల్గా ఓవరాల్గా ఇప్పటికే అనుమానించినటువంటి వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ లెప్స్ ముగ్గురిని తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని నవ్వాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది ఐదుగురు వ్యక్తులు డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది డిసెంబర్ ఇప్పటి ముందే చెప్పాను కదండి యాక్చువల్గా ఇది మాకు తెలియదు లేదు ఒక కస్టమర్ అనమాట ఆన్లైన్లో ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాకు హింట్ ఇచ్చారన్నమాట ఇలా ఫ్రాడ్ జరిగి ఉంటుంది అని ఒక చిన్న హింట్ ఇచ్చారు ఆ హింట్ ద్వారా ఒకసారి అప్రమత్తం తెలుసుకోవడం జరిగింది మోసం జరిగింది లేదండి ఇటువంటి మోసం అనేటువంటిది ఇటువంటి ఫ్రాడ్ అనేటువంటిది ఇంతవరకు లేదు ఇటువంటి మోడల్స్ సపరేట్ దిస్ ద ఫస్ట్ టైం ఇంతవరకు